ఒక మంచి డీసెంట్ హౌస్ తీసుకుందాం అనుకుంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు, నూట ముప్పై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే టూ పాయింట్ ఎయిట్ సెంట్స్ వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే పదిహేడు అంకణాలు అయితే ఉంటుంది. ప్లానింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, మోడర్న్ కానీ. నేను ఈ వీడియోలో మీకు ప్లానింగ్ ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇలా అన్నీ చెప్తాను. పైన చూసుకున్నట్లయితే ఒక రూమ్ కూడా ఇచ్చారు, ఎవరికైనా బ్యాచిలర్స్ కానీ ఎవరికైనా రెంట్కి ఇచ్చుకోవడం కూడా బాగుంటుంది. సో అన్నీ చెప్తాను, పూర్తిగా చూడండి. సో ఇది వచ్చేసరికి పార్కింగ్ ఏరియా. మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే పార్కింగ్ ఏరియాలోకి అయితే వచ్చేస్తాము. ఇది పొడవు అనేది చాలా ఎక్కువగా ఉంది, పద్దెనిమిది అడుగులు పొడవు ఉంది. ఇన్నోవా కారు కూడా సరిపోతుంది ఇందులోని. అండ్ ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు. వాటర్ చాలా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. టూ అండ్ హాఫ్ ఫీట్ అది ఈస్ట్ సైడ్ అయితే వదిలేశారు. అండ్ మనకి వెస్ట్ సైడ్ అండ్ అట్లాగే మనకి సౌత్ సైడ్ కూడా one and half feet places అయితే వదలడం జరిగింది. మెట్లి పక్కన తీసుకున్నారు. కింద ఓపెన్ ప్లేసే ఉంది, వాషింగ్ మిషన్ అలా పెట్టుకోవడానికి అలా అయితే యూజ్ చేసుకోవచ్చు. టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. పాలిషింగ్ కలర్ మొత్తం అంతా కూడా చాలా బాగుంది, డీసెంట్గా ఉంది ఇది. హౌస్ కంప్లీట్ డీసెంట్గా ఉంటుంది, అందుకే నేను స్టార్టింగ్ కూడా చెప్పాను మంచి డీసెంట్ హౌస్ తీసుకుంటే తప్పకుండా తీసుకోవచ్చని. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అయితే యూజ్ చేశారు. నేను మీకు హౌస్ కొలతలు స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూసుకోండి. ఇరవై నాలుగున్నర ఇంటూ యాభై నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. ప్లానింగ్ కూడా ఇస్తాను వీడియోలో. ఇదంతా కూడా మొత్తం హాలే ఫ్రెండ్స్. ఇది మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది హాల్ అనేది. పదిహేనున్నర అడుగులు పొడవు ఉంటుంది, పదిహేను అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. సో సోఫాస్ ఎలా వేసుకున్నప్పుడు టీవీ చూడడం కూడా చాలా బాగుంటుంది. ఇన్వర్టర్కి సంబంధించిన పాయింట్ ఇచ్చేసారు మెయిన్ డోర్ పక్కనే, అదిగోండి. మంచి డీసెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ టీవీ యూనిట్ అనేది. కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు, లైట్ కలర్స్ తీసుకున్నారు అన్నీ. అండ్ ఈ షీట్ చూసారా, ఇది బ్యాక్గ్రౌండ్ అంతా కూడా యాక్రిలిక్ షీట్. ఇది స్టోన్ ఫినిషింగ్ లుక్లో అయితే ఉంది వైట్ కలర్లోని. అండ్ ఇక్కడ మనకి టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది, వుడ్ ఫినిషింగ్ లామినేట్ ఇది. బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం చాలా బాగుంది. అంతా కూడా మనకి ఏదైనా ఐడల్స్ అలాంటివి పెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్స్ ఇవి. అండ్ లోపల ఏదైనా ఐటమ్స్ డ్రాస్ అయితే ఇచ్చేసారు పెట్టుకోవడం కోసం. అండ్ ఈ హౌస్లో మెయిన్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే గమ్మును మనం ఎవరికైనా రెంట్కి ఇచ్చుకోవడానికి ఉపయోగపడే విధంగా పైన ఒక రూమ్ కూడా ఇచ్చారు. లేదంటే మనమే పైన ఎవరైనా పిల్లలు ఉంటే చదువుకోవడానికి కూడా బాగుంటుంది రూమ్ అనేది.
సో ఇది తూర్పు సైడ్ ఇచ్చిన గుమ్మం ఇది. అండ్ పక్కనే ఒక విండో కూడా పెద్దగా ఇచ్చారు. మొత్తం ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్, లోపల మనకి యూపీవీసీ విండోస్ అయితే వచ్చేసాయి. అండ్ కిచెన్ అయితే ఆ పక్కన ఉంది. ఎంట్రన్స్లో ఒక పూజా మందిర్ ఇచ్చారు. సో చూపిస్తున్నాను చూసుకోండి, ఎక్కడుంది ఏంటి అని కూడా హౌస్ అనేది చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ సంతోష్ నగర్లో అయితే ఉంటుంది. ఈ ఏరియాలో చాలామంది అయితే అడుగుతున్నారు హౌస్ అనేది. సో సంతోష్ నగర్ అంటే మనకి రమణీపేట మార్కెట్కి కానీ లేదంటే ఎస్ఆర్ఎంటీ మాల్కి కానీ ఇలా ప్రతి దానికి దగ్గరలో అయితే ఉంటుంది. సో స్కూల్స్కి, హాస్పిటల్స్కి, టెంపుల్స్కి ఇలా ప్రతి దానికి కూడా బాగుంటుంది. సో కంప్లీట్ అక్రిలిక్ ఫినిషింగ్తో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ కిచెన్ మొత్తం అంతా కూడాని. ఎదురుగా ఒక విండో తీసుకున్నారు. అండ్ ఇదంతా బ్యాక్ సైడ్ స్టోరేజ్ ఇది. అండ్ ఫ్రిడ్జ్ అనేది ఇక్కడే పెట్టుకోవచ్చు. ప్లేస్ అనేది ఇక్కడ వదిలేశారు కొంచెం ప్లేస్ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి. ఫినిషింగ్ వర్క్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకోండి వర్క్ ఎంత నీట్గా ఉందో. టూ పాయింట్ ఎయిట్ సెంట్స్ వస్తుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, పొల్యూషన్ అట్లా అయితే ఏముండదు, బాగుంటుంది ఏరియా మొత్తం అంతా కూడా. అండ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈజీగా ఉంటుంది. సో హ్యాండిల్స్ కూడా ప్రొఫైల్ టైప్ అయితే తీసుకున్నారు. సాఫ్ట్ క్లోజర్స్ కూడా గమ్మున మనం ఒకసారి ఫాస్ట్గా వేసినా కూడా స్లోగా క్లోజ్ అయిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గానే. అండ్ బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చారు ట్రాక్ అనేది. ఇది కొంతమంది ప్రొవైడ్ చేయట్లేదు, దీంట్లో ప్రొవైడ్ చేశారు వీళ్ళు. అండ్ ఇది సిలిండర్ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన ప్లేస్ ఇది. క్లోజ్ చేసేద్దాము. మంచి ఇంటీరియర్తో ఉండాలి, క్వాలిటీగా ఉండాలి ఇల్లు అనేది, అండ్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండాలి అనుకుంటే తప్పకుండా ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది వాల్ యూనిట్ ఇది. సో బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దాం పదండి ఒకసారి వెళ్ళి. ఇది ఫ్లూటెడ్, ఇది నేను చెప్పలేదు మీకు, ఇది ఫ్లూటెడ్ టైప్ గ్లాస్ ఇది. అంటే మనకి ప్లెయిన్గా వస్తూ ఉంటాయి కదా, ఇది కొంచెం మనకి ఎడ్జెస్ మాదిరిగా అయితే ఉంటుంది. సో పదండి ఒకసారి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. స్విచ్చెస్ అన్నీ కూడా మన లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ యూజ్ చేశారు వీళ్ళు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. పదమూడు ఇంటూ పదకొండు సైజ్ రూమ్ ఇది. ఎదురుగా వెస్ట్ సైడ్ ఒక విండో ఇచ్చేసారు. సో ఇది వార్డ్రోబ్ ఇది. టోటల్ కంప్లీట్ వార్డ్రోబ్ మొత్తం అంతా ఓపెన్ బుల్ డోర్స్తోనే తీసుకున్నారు. ఒక ఎయిట్ సెక్షన్స్ అయితే వచ్చేసాయి ఇందులోని.
అండ్ ఇక్కడ వీళ్ళు తీసుకున్న కలర్స్ కూడా లైట్ కలర్స్ తీసుకున్నారు. ఎక్కడ కూడా డార్క్ షేడ్లో ఉన్న కలర్స్ అట్లయితే ఎక్కడ వాడలేదు చూడండి వాల్ పెయింటింగ్స్లోని. సో ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్, మెయిన్ అదే చెప్పుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్కి ఈజీగా ఉంటుంది. అంటే ఎక్కడికైనా మనం మార్కెట్స్కి కానీ లేదంటే షాప్స్ కానీ ఇలా దేనికైనా దగ్గరగా అయితే ఉంటుంది ఇది. లాంగర్ హ్యాండిల్స్ ఇచ్చారు వార్డ్రోబ్లో డోర్స్కి. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలే ఇవి. సో చూసుకుంటున్నారు కదా. అండ్ టాప్లో హ్యాండిల్స్ కూడా బాగున్నాయి చిన్నవి. అండ్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, చాలామంది గుంటూరు నుంచి కామెంట్స్ అయితే చేస్తున్నారు గుంటూరులో హౌసెస్ పెట్టండి అని చెప్పేసి. టూ త్రీ డేస్లో గుంటూరు వీడియోస్ కూడా పెడతాము. అండ్ విజయవాడ వీడియోస్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాము, ఒకసారి చెక్ చేయండి ప్రీవియస్ వీడియోస్ అనేవి, లేదంటే ప్లేలిస్ట్ చూసుకున్నా మీకు అర్థమైపోతుంది. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఏడున్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఈ బాత్రూమ్ ఏ సైజులో ఉందో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది సైజ్ అనేది. అండ్ ఇక్కడ వాడిన వాష్ బేసిన్ వచ్చేసరికి ఎస్కో కంపెనీ వాష్ బేసిన్ ఇది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూసుకోండి. ట్యాప్స్ అన్నీ కూడా జాగ్వార్ కంపెనీవే, వాష్ బేసిన్ ఎస్కో కంపెనీ తీసుకున్నారు. అండ్ ఇందులో ఇంకొక మెయిన్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే జనరల్గా మనం చూసేదాన్ని కూడా ఫ్లోర్ మౌంటెడే ఉంటాయి కమోడ్స్ అనేవి. ఇక్కడ వాల్ మౌంటెడ్ అయితే తీసుకున్నారు, లుక్ వైజ్గా బాగుంటుందని చెప్పేసి. బ్యాక్గ్రౌండ్ టైల్స్ డిజైన్ ఇదంతా కూడా బాగుంది. సో పదండి ఒకసారి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అది చూద్దాము. అండ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇంటీరియర్ సంబంధించిన వీడియోస్, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ఏదైనా మెటీరియల్స్ ఇలాంటి చాలా వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లోని. ఒకసారి ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వచ్చాం మనం ఇక్కడ, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇక్కడ మీరు చూస్తుంది. ఈ రూమ్ కూడా పెద్దగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పదిన్నర అడుగులు వెడల్పు ఉంటుంది, పన్నెండు అడుగులు పొడవు అయితే ఉంటుంది. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకున్నా కూడా మనం ఈజీగా ఫ్రీగా తిరగచ్చు. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ అయితే తీసుకున్నారు, ఒక టూ సెక్షన్స్తో వచ్చింది ఇది. ప్లెయిన్ వైట్ కలర్లో తీసుకున్నారు సీలింగ్ అనేది. ఇంకా లైట్స్ అయితే కొన్ని కొన్ని పెట్టాలి, ఇంకా పెట్టలేదు. మీకు లైట్స్ అనేవి కొన్ని పెడితే ఇంకా బాగా లుక్గా కనబడుతుంది ఇది. కొంచెం వర్క్ లైట్గా పెండింగ్ ఉంది. వీలైతే షార్ట్ వీడియోని ఎట్లాగే చేస్తాను కాబట్టి షార్ట్ వీడియో అనేది నేను పెడతాను మన ఛానల్లో మళ్ళీని. బ్యాక్ సైడ్ డిజైన్ మారిందంతే, ఐటమ్స్ ఇవన్నీ కూడా సేమ్ ఇవి.
సో పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. అండ్ ప్రైస్ కూడా చెప్తున్నాను చూసుకోండి. ఈ ఈ హౌస్ ప్రైస్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ నూట ముప్పై ఆరు గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ జీ ప్లస్ పైన ఒక పెంట్ హౌస్ మొత్తం ఇలా కలుపుకుని ఇది వచ్చేసరికి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఓనర్ చెప్పిన ప్రైసే మీకు చెప్తున్నాము, మేము ఎక్స్ట్రా ఏస్ అయితే అట్లయితే ఏం చెప్పట్లేదు. సో నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. ఎవరైనా ఈ హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. వర్క్ అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. జస్ట్ లైట్స్ అట్లాంటివి పెట్టాలి, అవి పెడితే ఇంకా బాగుంటుంది. లోపల చిన్న చిన్న వర్క్స్ అంతే, అవి మరీ పెద్ద అయితే ఏం కాదు. పక్కన ఇంకొక హౌస్ కూడా ఉంది, వీలైతే నెక్స్ట్ టైం పెడతాను, ఆ హౌస్ కూడా చూసుకుందరు కానీ. అది జీ ప్లస్ వన్ హౌస్ అది. సో రేకులు అయితే ఇచ్చేసారు మెట్ల ల్యాండింగ్ మీద. అండ్ పైకి అయితే వచ్చేసాం మనం. అట్లాగా ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్లోని. మెట్లు పైకి ఎక్కి వాటర్ ట్యాంక్ ఇవన్నీ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను మీకు. సో ఒక సింగిల్ బెడ్రూము, ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. రెంట్కి ఇచ్చుకోవడానికి అయితే బాగుంటుంది. అంతా ఓపెన్ ప్లేస్ ఇదంతాని. ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు ఇక్కడ ఈశాన్య మూలన. వాషింగ్ మిషన్ సంబంధించినవి ఇవి అన్నీ అన్నీ కూడా వచ్చే దీంట్లోని. ఇది లేదని అయితే ఏం లేదు, సింపుల్గా ఉంది మొత్తం హౌస్ అంతాని. పదండి ఒకసారి దీంట్లో కూడా వెళ్దాం, చూపిస్తాను రూమ్ అనేది. సో కింద మనం గ్రౌండ్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, దానిపైనే తీసుకున్నారు ఇది. పక్క వాస్తుపరంగా అయితే ఉంటుంది హౌస్ అనేది. సో రైట్ లోపలికి వచ్చేసాం మనం. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, పదకొండు ఇంటూ పదమూడు సైజు, అదే సైజులో అయితే ఉంటుంది. సో ఎదురుగా ఒక విండో ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ ఇదిగోండి. బీరువా కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు మనం, కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు అక్కడ చివరన. అండ్ ఇది పైన కదా అని చెప్పేసి క్వాలిటీలో ఎక్కడ కూడా నార్మల్ ఐటమ్స్ అయితే ఎక్కడ యూజ్ చేయలేదు, అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. కింద ఎట్లా ఉంటుందో పైన కూడా అవే ఐటమ్స్ అయితే యూజ్ చేశారు. మీకు బాత్రూమ్ చూస్తే అర్థమైపోతుంది. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, వాల్ మౌంటెడ్ ఇచ్చేసారు. గీజర్ పాయింట్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. ప్రైస్ అయితే తగ్గిస్తారు ఫ్రెండ్స్, మాట్లాడవచ్చు. ఈ ఏరియా కూడా చాలా మంచి ఏరియా ఇది, అన్నింటికి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, ప్రైస్ అయితే ఇంకా తగ్గిస్తారు. అండ్ నేను మీకు కింద చెప్పాను కదా, పెంట్ హౌస్ టాప్లో కూడా చూపిస్తాను ఒకసారి చూసుకోండి అని చెప్పేసి. పెంట్ హౌస్ టాప్లోనే ఒకసారి చూపిస్తున్నాను, అది కూడా చూసుకోండి. పైన ఏముండదు, ఒక వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది అంతే. ఇదిగోండి ఈ విధంగానే.
అండ్ ఆల్మోస్ట్ ఆల్ చుట్టూరు అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉంటాయి. ప్లానింగ్ కూడా ఇస్తానని కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. ఇది జస్ట్ పిక్ ఫ్రెండ్స్, ఇది మనం డిజైన్ చేయలేదు, ఓనర్ పంపిందే పిక్ తీసుకుని మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా ప్లాన్స్ కావాలన్నా కూడా మేము డిజైన్ చేస్తాము. మీకు ఏదన్నా ఇంపార్టెంట్గా ఏదైనా హౌస్ ప్లాన్స్ మోడర్న్గా ఉండి మంచి ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్స్ ఇవన్నీ కూడా వీడియో కింద పెడతాను, ఒకసారి చెక్ చేయండి. సో ఫ్రంట్ రోడ్ ఇది. సో ఇది ఓవరాల్గా వీడియో వచ్చేసరికి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.